Please. Set చేసి పక్కకు రండి అమ్మా. వారు ఫోటో తీసుకుంటే మనం సంతకాలకు ముందుకు వెళ్ళిపోదాం. పరిశుద్ధ వివాహ స్థితిలో కూడి ఉండుటకు ఈ స్త్రీని నీ భార్యగా చేసుకొని ఈమెను ప్రేమించి, ఆదరించి, ఘనపరిచి, వ్యాధి యందును, బాధ యందును, ఆరోగ్యమందును ఈమెను కాపాడి, ఇతరుల నొల్లక మీరిద్దరూ బ్రతుకు కాలమంతయు ఈమెకే భర్తవై ఉందువా?
ఉందును.
ఆమేన్. అమ్మ వసంత, దేవుని నిర్ణయం చొప్పున పరిశుద్ధ వివాహ స్థితిలో కూడి ఉండుటకు ఈ పురుషుని నీ భర్తగా చేసుకొని ఈయనకు లోబడి ఈయనను ప్రేమించి, ఆదరించి, ఘనపరిచి, వ్యాధి యందును, బాధ యందును, ఆరోగ్యమందును ఈయనను కాపాడి, ఇతరుల నొల్లక మీరిద్దరూ బ్రతుకు కాలమంతయు ఈయనకు భార్యవై ఉందువా? ఆమేన్. Well done. చాలా చాలా సంతోషం. మీరిద్దరూ కూడా ఒకరి వైపు ఒకరు ఫేస్ చేయండి. ఇంకొక మైక్ వారికి అందించండి. ఆ చేతిలో. పులుపు చక్రవర్తి అను నేను.
పులుపు చక్రవర్తి అని నేను.
అందరికి వినబడుతుందా అమ్మా? లాస్ట్లో ఉన్న వారికి వినబడుతుందా? ఎస్. మరి వసంత అను నిన్ను.
మరి వసంత అను నేను నిన్ను.
తడబడుతున్నాడు, భయపడుతున్నాడు. చక్రవర్తి, are you ready? Okay. పులుపు చక్రవర్తి అను నేను.
పులుపు చక్రవర్తి అను నేను.
మరి వసంత అను నిన్ను.
మరి వసంత అను నిన్ను.
ఇది మొదలుకొని.
ఇది మొదలుకొని.
మన జీవితాంతము వరకు.
మన జీవితాంతము వరకు.
దేవుని పరిశుద్ధ నిర్ణయము చొప్పున.
దేవుని పరిశుద్ధ నిర్ణయము చొప్పున.
మేలుకైనను.
మేలుకైనను.
కీడుకైనను.
కీడుకైనను.
కలిమికైనను.
కలిమికైనను.
లేమికైనను.
లేమికైనను.
వ్యాధి యందును.
వ్యాధి యందును.
బాధ యందును.
బాధ యందును.
ఆరోగ్యమందును.
ఆరోగ్యమందును.
నిన్ను ప్రేమించి.
నిన్ను ప్రేమించి.
సంరక్షించుటకై.
సంరక్షించుటకై.
నా భార్యనుగా.
నా భార్యగా.
నా సమ భాగస్థురాలుగా.
నా సమభాగస్థురాలుగా.
అంగీకరించుచున్నాను.
అంగీకరించుచున్నాను.
ఇలాగు జరిగింతునని.
ఇలాగు జరిగింతునని.
దేవుని సన్నిధిలో.
దేవుని సన్నిధిలో.
సేవకుల ఎదుట.
సేవకుల ఎదుట.
సంఘము ఎదుట.
సంఘము ఎదుట.
ప్రమాణము చేయుచున్నాను.
ప్రమాణము చేయుచున్నాను.
ఆమేన్.
ఆమేన్.
గట్టిగా చప్పట్లు కొడదాం చక్రవర్తికి ఒక్కసారి. Vasantha, your turn. Take the mic, please. మీరు ఒకరికెళ్ళి ఒకరు చూసుకోవాలి.
You look into his eyes only and say this. నేను చెప్పేటువంటి మాట రిపీట్ చేయమ్మా. ఆయన వైపు చూడు, అటు ఇటు చూడకు. కొంచెం సిగ్గుపడుతుంది. All right. మర్రి వసంత అను నేను,
మర్రి వసంత అని నేను,
పులుపు చక్రవర్తి అను నిన్ను,
పులుపు చక్రవర్తి అని నిన్ను, మొదలుకొని మన జీవితాంతం వరకు,
ఇది మొదలుకొని మన జీవితాంతము వరకు, మేలుకైనను, కీడుకైనను, కలిమికైనను, లేమికైనను, వ్యాధి యందును, బాధ యందును, ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి సంరక్షించుటకై, లోబడుటకై, నా సమభాగస్థునిగా
మేలుకైనను, కీడుకైనను, కలిమికైనను, లేమికైనను, వ్యాధి అందును, బాధ అందును, ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి సంరక్షించుటకై, లోబడుటకై, నా
భాగస్థునిగా నిన్ను నా భర్తగా అంగీకరించుచున్నాను.
భాగస్థునిగా నిన్ను నా భర్తగా అంగీకరించుచున్నాను.
ఈలాగున జరిగింతునని దేవుని సన్నిధిలో, సేవకుల ఎదుట, సంఘము ఎదుట ప్రమాణము చేయుచున్నాను.
ఈలాగున జరిగింతునని దేవుని సన్నిధిలో, సేవకుల ఎదుట, సంఘం ఎదుట ప్రమాణం చేయుచున్నాను.
ఆమేన్.
ఆమేన్.
కంగ్రాచులేషన్స్. చప్పట్లు కొడదాం ఒకసారి. చక్రవర్తి, నీవు ఈమెను పెళ్లి చేసుకొనుటకు గుర్తుగా ఏం తెచ్చావయ్యా? ఏం తెచ్చావు చెప్పు, మైక్లో చెప్పు. మంగళసూత్రం ఇవ్వండి అమ్మా, మంగళసూత్రం ప్లీజ్. రాజేష్ గారు, మీ బైబిల్ తీసుకొని రండి.
ఏదేను వనమున యెహోవా దేవా మొదటి వివాహము చేసితివే. ఏదేను వనమున యెహోవా దేవా మొదటి వివాహము చేసితివే. ఈ శుభదినమున నవదంపతులను, ఈ శుభదినమున నవదంపతులను నీ దీవెనలు కుమయ్యా. దేవరావయ్యా, నీ దీవెన దేవారావయ్యా, నీ దీవెన. కళ్యాణం కమనీయం, ఈ సమయం అది మధురం. కళ్యాణం కమనీయం, ఈ సమయం అది మధురం. దేవారావయ్యా, దీవెన దేవారావయ్యా, దీవెన.